Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం మెగా 156 షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. సోషల్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో పాన్ ఇండియా లెవెల్లో రానున్న ఈ సినిమాకు బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. యూవీ క్రియేషన్ సంస్థ భారీ ఎత్తున తెరకెక్కిస్తున్న ఈ సినిమా వచ్చేడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. అనౌన్స్మెంట్ పోస్టర్తోనే అంచనాలు పెంచేసిన ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి బయోపిక్ని తాను తీస్తానని ముందుకు వచ్చారు డైరెక్టర్ క్రిష్. ఆయన తాజాగా ఈ విషయాల గురించి మాట్లాడారట. మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ హీరో, గ్రేట్ పర్సన్ కూడా. తన జీవితంలో ఎన్నో కష్టాలను అధిగమించి పైకి వచ్చారు. ఎంతోమందిని హీరోలను చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి వ్యక్తి బయోపిక్ని నేను తీస్తాను, ఆయన బయోపిక్ని నేను తెరకెక్కిస్తా, తెలుగు జాతి గర్వపడేలా చేస్తా అంటున్నారట డైరెక్టర్ క్రిష్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే మెగా 156 కోసం ఆల్మోస్ట్ అందరూ టెక్నీషియన్స్ సెలెక్ట్ అయిపోయిన విషయం తెలిసిందే. కానీ హీరోయిన్ విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఈ విషయంలో చాలా వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. తాజాగా అనుష్క, మృణాల్ ఠాకూర్, త్రిష ఇలా చాలా పేర్లు వినిపించాయి. తాజాగా మరోసారి మెగా 156 హీరోయిన్ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సినిమా కోసం సౌత్ బ్యూటీ త్రిషను తీసుకుని ఉన్నారట మేకర్స్. ప్రస్తుతం న్యూస్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.